అందరికీ నమస్తే. మీ Supraja Gardaning Cooking. ఈరోజు మీకు ఒక మంచి రెసిపీ అనేది హెల్దీ బ్రేక్ఫాస్ట్ సగ్బాన కిచిడి అనేది ఇది చేసి చూపిపోతున్నాను. వెల్ వెల్లుల్లి ఉల్లిపాయ ఏమీ లేకుండా చేసుకోవచ్చు. ఉపవాసం ఉండే వాళ్ళకైతే చాలా బాగుంటుంది. డైట్ చేసే వాళ్ళకి కూడా చాలా మంచి ఈజీ రెసిపీ. ఎక్కువ టైం కూడా పట్టదు, తొందరగా చేసేసుకునే రెసిపీ. ఈ సగ్గుబియ్య కిచిడి ఎక్కువగా ఉడిపడిగా రావాలంటే నేను చెప్పిన ఈ టిప్స్ ఫాలో అవుతూ పర్ఫెక్ట్గా ఈ కిచిడి అనేది చేసుకోవచ్చు. ఎలా చేసుకోవాలో ఇది ఫస్ట్ వచ్చేసి ఒక గ్లాస్ మనం ఎంత తీసుకుంటామో అంత కొలత ముందు రోజు నైటే నానబెట్టేసుకొని కడిగి నాలుగైదు తడవలు దీంట్లో ఉన్న పౌడర్ అంతా సగ్గుబియ్యంలో కూడా రెండు మూడు రకాలు ఉంటాయి కదా. నార్మల్ సన్న సగ్గుబియ్యము నైటే నేను నానబెట్టేసుకున్నాను. మళ్ళీ నాలుగు బాగా వాష్ చేసి దానిపైన ఉన్న పౌడర్ కూడా పర్ఫెక్ట్గా వా చేసేసుకోవాలన్నమాట. మనం ఎంత తీసుకుంటామో ఆ సగ్గుబియ్యం కూడా అంతే వాటర్ పోసి నా నైటే చేసుకో పెట్టేసుకుంటే వాష్ చేసేసిగా పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు ఇంకా ప్రాసెస్ చూసేద్దాము. ఇప్పుడు మనం ముందొచ్చేసి వేరుశనగపప్పు, అసలైన టేస్ట్ కూడా వేరుశనగ పప్పులోనే ఉంటుంది. మనం వేయించి పక్కన పెట్టేసుకున్నాక ఇప్పుడు టేస్ట్ చూడండి. టేస్ట్ కావాలంటే ఇది ముందు పైన పొట్టు కూడా తీసేసుకోండి. ఇది మరీ బరకగా మరీ ఎక్కువగా లేకుండా ఇలా ఉంటే చాలు ఇంకనమాట. తర్వాత వచ్చేసి అల్లం ముక్క, పచ్చిమిరపకాయలు వేసేసుకుంటున్నాను. నాలుగైదు మీకు కారం అంటే మనం తీసుకున్న కొలతని బట్టి పచ్చిమిర్చి వేసేసుకుని అవి కూడా బరకగా మిక్స్ చేసేసి పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడు బాండలు తీసేసుకొని మీరు దీంట్లో కంపల్సరిగా నెయ్యి కానీ నెయ్యి యూజ్ చేసుకొని, నెయ్యి లేదనుకునే వాళ్ళు ఆయిల్ అయినా యూజ్ చేసుకోవచ్చు. ఆయిల్ అయినా ఒక టూ స్పూన్స్ ఆయిల్ వేసేసుకొని కొంచెం ఒక స్పూన్ జీలకర్ర వేసేసుకున్నాక మనం మిక్సీ వేసి పెట్టేసుకున్నాం కదా పచ్చి పచ్చిమిరపకాయలు అల్లం పేస్టు అది వేసేసుకొని పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. పచ్చి వాసన పోయేదాకా ఫ్రై చేసేసుకొని తర్వాత మనం పచ్చివాసన పోయేదాకా ఇప్పుడు పైనగా కరివేపాకు వేసేసుకుందాం. కరివేపాకు వేసేసుకున్నాక ఇప్పుడు మనం ఆల్రెడీ బంగాళదుంపలు ఉడికి పక్కన పెట్టేసుకుంటాం కదా, అవి కూడా ఫ్రై చేసేసుకుందాం. ఇవి ఆల్రెడీ ఉడకబెట్టేసుకుంటున్నాం కాబట్టి మనం ఉడకబెట్టుకోకుండా పచ్చి వేస్తే కొంచెం ప్రాసెస్ లేట్ అయిపోద్ది. మనం ముందుగానే ఉడకబెట్టేసుకుంటాం కాబట్టి తొందరగా అయిపోతుంది. అందుకు కొంచెం పసుపు, తర్వాత వచ్చి మిరియాల పొడి, ఇది కొంచెం వేగాక ఇప్పుడు తర్వాత మనం సగ్గుబియ్యం కూడా
తర్వాత వచ్చేసేసి ఇప్పుడు సగ్గుబియ్యం మనం ముందుగానే పక్కన పెట్టేసుకున్నాం కదా, ఇది పొడి పొడిలాడుతూ చూడండి. మనం ముందుగా అలా నేను చెప్పిన పద్ధతిగా చేసుకుంటే పొడి పొడిలాడుతూ అంటే ఇది మొత్తం వేసి మొత్తం అవతడగా కలిపేసుకోండి. కింద నుంచి అడుగు కూడా అంటుకోదండి, నీట్గా వస్తుంది, అడుగు అంటుకోదు అసలు. పొడి పొడిలాడుతూ కరెక్ట్గా సరిపోతాయి అనమాట. ఇలా మొత్తం ఫ్రై చేసేసుకున్నాక లాస్ట్ ఫైనల్గా మనం ఇంకా కొత్తిమీర వేసేసుకుని ఇప్పుడు ఇంకా మనం పొడి చేసి పెట్టేసుకున్నాం కదా, మేము వేచిన పువ్వు పొడి చల్లేసుకొని నిమ్మరసం కావాలన్న వాళ్ళు లైట్గా నిమ్మరసం పిండుకోండి, లేదా అనుకునే వాళ్ళు స్కిప్ చేసేస్తే లైట్గా కొంచెం సాల్ట్, మనం ఆల్రెడీ సాల్ట్ నేను వేసాను, మనం చేసుకునేటప్పుడు ఆల్రెడీ సాల్ట్ వేసేసాను. ఇప్పుడు లాస్ట్ ఫైనల్గా ఇంకా మొత్తం కొత్తిమీర చల్లేసేసుకొని నిమ్మకాయ రసం పిండుకోండి. నిమ్మకాయ రసం ఇష్టపడే వాళ్ళు నిమ్మకాయ రసం తీసేసుకోండి. ఇంక ఇంతే, చాలా ఈజీ సింపుల్ అండ్ టేస్టీగా ఉండే సగ్గుబియ్యం రెసిపీ అండి ఇది. ఇది డైట్ చేసే వాళ్ళకి కానివ్వండి, ఈజీగా పిల్లలకి మార్నింగ్ లంచ్ బాక్స్లో పెట్టే వాళ్ళకి కానివ్వండి, పిల్లలు ఈజీగా లైట్గా ఉంటుంది, పెద్ద హెవీ ఫుడ్ కాదు. ఈ సమ్మర్లో ఇలా చేసి పెట్టుకున్నా కూడా చాలా బాగుంటుంది. ఎప్పటికప్పుడు పిల్లలు ఇష్టంగా కూడా తింటారు. ఎప్పటికప్పుడు బ్రేక్ఫాస్ట్ కాకుండా ఇలా చేసి పెట్టండి. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ ఇవ్వండి, షేర్ ఇవ్వండి.